మణి మహేష్ యాత్ర హిమాచల్ ప్రదేశ్లోని చంబా జిల్లాలో ఉన్న పంచ కైలాస్ మణి మహేష్ ఒకటి. శివుని స్వరూపం పర్వతం పైన శివలింగాన్ని పోలి ఉండే రాతి నిర్మాణంగా భావింపబడుతుంది. దీనినే మణి మహేష్ శివలింగం అని పిలుస్తారు. మణి మహేష్ యాత్ర ఈ సంవత్సరం ఆగస్ట్ ఇరవై ఆరవ తేదీ నుంచి సెప్టెంబర్ పదకొండవ తేదీ వరకు జరుగుతుంది. హిమాచల్ ప్రదేశ్లోని చంబా జిల్లాలోని బుదుల్ లోయలో జరుగుతుంది. ఇక్కడ మణి మహేష్ సరస్సు చేరుకోవడానికి భర్మూర్ నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ యాత్ర హదర్స్ నుంచి ప్రారంభమవుతుంది. ఈ యాత్ర సుమారు ఏడు నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరం ప్రయాణించిన తర్వాత మణి మహేష్ సరస్సు చేరుకుంటాము. ఈ సరస్సు కైలాస శిఖరం దిగువన పదమూడు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ యాత్ర శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు ప్రారంభమవుతుంది. దీన్ని చోటా స్నాన్ అని, రాధా అష్టమి నాడు ముగుస్తుంది. దీన్ని బడా స్నాన్ అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం ఈ యాత్రకు తేదీలు భిన్నంగా ఉంటాయి. వేలాది మంది భక్తులు మణి మహేష్ సరస్సులో స్నానం చేసి శివుని అనుగ్రహం పొందడానికి మణి మహా దేవుణ్ణి సందర్శిస్తారు. ఈ యాత్ర రోడ్డు, రైలు, వాయు మార్గాల ద్వారా సులువుగా చేరుకోవచ్చు. చాలామంది ప్రజలు మణి మహేష్ యాత్రకు వెళ్ళడానికి చంబా మార్గాన్ని.